హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే ఇక ఇప్పుడు మనకు వర్షాలు చాలా రోజుల నుంచి కంటిన్యూగా పడుతూనే ఉన్నాయి. ఇంకా మనం మొక్కలకైతే వాటర్ వేయలేదు. ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆ వర్షాల వాటరే మొక్కలకు మంచిగా సరిపోతుంది. ఇక మరి వర్షాలు పడినన్ని రోజులు కూడా మొక్కలు ఎంత బాగుంటాయంటే చాలా గ్రీన్గా కనిపిస్తాయి. మంచిగా అసలు ఫ్రూట్స్ కానీ లేదంటే కాయగూరలు, ఆకుకూరలు అన్నీ కూడా మనకు ఎంతో చక్కగా కనిపిస్తాయి. కానీ ఒక్కసారి వర్షాలు తగ్గిపోయాయి అనుకోండి, అప్పుడు మీరు ఒక నెక్స్ట్ డే చూడండి ప్లాంట్స్ ఎంత డల్లుగా అయిపోతాయో. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదంతా మంచి క్రాప్తో ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న పార్ట్స్లోనే అన్నీ కూడా ఒక్కొక్కటి ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్ని రకాలవి కూడా మొక్కలు అయితే చాలా చక్కగా ఉండేవి. ఇక ఈరోజు చూస్తే అన్నీ డల్లుగా కనిపిస్తున్నాయి. మనమైతే ఇంకా వర్షాలు పడేటప్పుడు ఆ ప్లాంట్స్ని చూసి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఎందుకంటే అంత గ్రీనరీ కూడా మనకు చాలా చక్కగా హ్యాపీనెస్ని ఇస్తుంది. మరి ఇవి కంటిన్యూగా కూడా ఇట్లాగే మనకు ఆకులు ఇవన్నీ కూడా మంచిగా గ్రీన్గా ఉండి ఇంకా చక్కగా ఫ్రూటింగ్ అవనివ్వండి, ఫ్లవరింగ్ కానీ మంచిగా ఉండాలి అని అంటే వెంటనే చేయాల్సిన పని ఒకటి ఉంది. మనం వెంటనే హోమ్ మేడ్ ఈజీగా మన ఇంట్లో ఉండే ఒక లిక్విడ్ని చూపిస్తాను ఇప్పుడు. మరి అది ఎట్లా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అన్నది కూడా తెలుసుకుందాము. ఇక ఇప్పుడు నేను చెప్పబోయే లిక్విడ్ అయితే మన ఇంట్లో డైలీ ఉండేదే మజ్జిగ అండి, పెరుగు. పెరుగుని మజ్జిగగా, చాలా మజ్జిగ అంటే డైల్యూషన్ ఎక్కువగా చేయాలి. దీంట్లో వాటర్ ఎక్కువగా కలిపితే ఇట్లా చాలా పల్చగా చేశాను. ఇంకా కూడా ఇది దాదాపు నా దగ్గర ఉన్న ప్లాంట్స్ అన్నిటికీ వస్తుంది. మన దగ్గర ఎంత అంటే కొద్దిగా ఉందనుకోండి, చాలా తక్కువగా ఒక 10 లీటర్స్ బకెట్లో ఒక గ్లాస్ మజ్జిగ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను చూడండి ఎంత పెద్ద దాంట్లో కలుపుతున్నాను, ఎందుకో కూడా చెప్తాను. ఇది చాలా పెద్ద డ్రమ్ము, మీకు ఇప్పటికీ చాలాసార్లు చూపించాను కదా, ఇంక ఇది తీసేస్తానని తీసేయలేదు. ఈసారి అయితే ఈ వర్షాలు తగ్గిపోయాయి కదా, ఇవన్నీ కూడా రెయిన్ వాటర్ ఇందులో కలెక్ట్ చేసి పెట్టుకున్నా. అంతేకాకుండా దీంట్లో బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, అట్లాగే మన కిచెన్లో చాలా రకాలు అన్ని కడుగు నీళ్ళు ఉంటాయి కదా, అవన్నీ కూడా కలెక్ట్ చేసి ఇంకా దాంట్లోకే ఇంట్లో మిగిలిపోయిన వెజిటబుల్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసాను. అంటే డైరెక్ట్ వేయలేదు, ఎక్కడో ఒకటైతే అక్కడ మీకు కనిపిస్తుంది, కానీ అవన్నీ మిక్సీ వేసాను. అదొక షార్ట్ వీడియో అయితే చేశాను, అది కూడా నేను షేర్ చేస్తాను. ఇక అట్లాంటివన్నీ కూడా ఇంకా దోశ పిండి, ఇడ్లీ పిండి ఉంటాయి కదా, వాటిని కూడా ఇందులో మిక్స్ చేసి మంచిగా మిక్సీ వేసి అవన్నీ ఇట్లా లిక్విడ్ రూపంలో వేసాను. ఇంకా ఇప్పుడు ఈ గిన్నెలో చూపిస్తుంది అయితే పల్లీ చట్నీ ఉంటుంది కదా, అది మిగిలిపోయింది చాలా, అందుకని ఈ డ్రమ్ము వాటర్కి అది సరిపోతుంది అనిపించి దీంట్లో మిక్స్ చేశాను ఆ లిక్విడ్ అంతా కూడా. అది కూడా ఇప్పుడే నేను జస్ట్ షార్ట్ వీడియో కోసం అని అది తీసాను, అది కూడా నేను వీడియో మళ్ళీ షేర్ చేస్తాను. ఇక దీంట్లో అసలు లేనివంటూ లేవు, మన కిచెన్లో ఎన్ని ఉంటాయో అవన్నీ. ఇంకా అంతేకాదు మధ్యలో నేను కొద్దిగా పల్లి చెక్క వేసాను, అట్లాగే ఆవపొడి కూడా దీంట్లో మిక్స్ చేశాను.
ఇక ఇప్పుడు మన మెయిన్ కంటెంట్ వచ్చేసి పుల్ల మజ్జిగ. ఇంకా అది ఎందుకు ఇవ్వాలి అని అంటే ఇక్కడ మీరు ఆకులు చూస్తున్నారు కదా, అన్నీ ఎట్లయిపోయాయి, మొత్తం వర్షాలు పడి పడి ఇంకా డల్గా అయిపోయాయి. అంతేకాకుండా ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి, బీరకాయలు అయితే మంచిగా, ఇది గుత్తి బీర, మరి అన్నీ చిన్న చిన్నగా మంచిగా పిందెలు అయితే వచ్చాయి. మరి ఇవి ఎంతవరకు నిలబడతాయో చూద్దాము, ఎందుకంటే ఎప్పటియో సీడ్స్ ఉంటే వేసాను, అవి మంచిగా జర్మినేషన్ అయితే బాగా అయ్యింది. ఎంతవరకు వస్తాయో చూద్దాము. ఇక ఇప్పుడు వచ్చేసి పుల్ల మజ్జిగ మనం ప్లాంట్స్కి ఎందుకు ఇవ్వాలి ఇప్పుడు వర్షాలు తగ్గగానే అంటే, ముందుగా మనకు వర్షాలు పడ్డప్పుడు పడి పడి మొత్తం పార్ట్స్లో వాటర్ అంతా పోషకాలన్నీ వెళ్ళిపోవడము, అట్లాగే మట్టిలో తేమ అంతా పోతుంది. ఆ తేమ పోవడం వల్ల మట్టి చాలా గట్టిపడిపోతుంది. అందుకని ఈ పుల్ల మజ్జిగని ఇక్కడ చూడండి, నేను మట్టి కాస్త ముందుగా వర్షాలు తగ్గగానే మనం చేయాల్సిన మెయిన్ పని మట్టి కదిలించడం. మట్టి కదిలించి అప్పుడు ఏదైనా మనం ఇచ్చామనుకోండి, పుల్ల మజ్జిగనే కాదు ఎట్లాంటిది బియ్యం, నార్మల్ బియ్యం కడిగిన వాటరు, మామూలు వాటర్ ఏది ఇచ్చినా సరే అప్పుడు మొక్క తీసుకోగలుగుతుంది వేర్ల నుంచి. లేదంటే మొక్క మట్టి గట్టిపడిపోతుంది కదా, దానివల్ల ఎట్లాంటి మనం ఇచ్చినా కూడా పోషకాలు అదంతా కూడా ప్లాంట్ తీసుకోలేని పరిస్థితిలో ఉండిపోతుంది. అందుకని మనం మట్టి కదిలించి ఈ పుల్ల మజ్జిగ ద్రావణం ఇచ్చామనుకోండి, అప్పుడు మట్టిలో మాయిశ్చర్ వస్తుంది. ఆ మాయిశ్చర్ వల్ల మట్టిలో ఉండే మైక్రోబ్స్, సూక్ష్మజీవులు ఉంటాయి కదా, ఆ సూక్ష్మజీవులకు కూడా ఈ పుల్ల మజ్జిగ మంచిగా ఆహారంలాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు ఇక్కడ చూడండి, ఇది అల్లనేరేడు పండు చెట్టు. ఇది ఆకులు చూడండి మంచిగా ఉండే ఇన్ని రోజులు కూడా, అసలు వర్షాలు పడినన్ని రోజులు కూడా వీటన్నింటిని చూస్తూ నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, మొక్కలన్నింటిని చూస్తూ ఇంత పచ్చగా మంచిగా ఉన్నాయి కదా అని. ఇక ఇప్పుడు చూస్తే అన్ని చిన్న చిన్న ఆకుకూరలు కూడా జీవం లేనట్టుగా ఎట్లాగో అయిపోయాయి. ఇక దీంట్లో మట్టి ఇది కదిలించక ముందు మీకు చూపిస్తున్నాను. ఇట్లా గట్టిగా ఉంటుంది, చాలా గట్టిగా. ఇందులో ఇది చాలా పెద్ద టబ్బు కదా, అయినా సరే మట్టి అంతా గట్టిపడిపోయింది. మంచిగా చక్కగా మట్టి కదిలించేసి ఇట్లాంటి పోషకం కానీ తప్పకుండా అయితే మన ఇంట్లో అయితే కామన్గా ఉంటూనే ఉంటుంది. లేదంటే మనం ఇంట్లోకి తెచ్చుకుంటాం కదా, దాంట్లో నుంచి కొద్దిగా పార్ట్స్ ఎక్కువగా లేవనుకోండి, ఒక 1 స్పూన్ అన్నా తీసుకొని దాంట్లో చాలా లైట్గా డైల్యూట్ చేసి అయినా సరే ఖచ్చితంగా మొక్కలకైతే ఇవ్వండి. లేదంటే మనకు పాడైపోయినది ఎప్పటిదో ఒక్కొక్కసారి మనం ఫ్రిడ్జ్లో చూడకుండా ఉండిపోతుంది కదా పెరుగు అట్లా, అందులో ఇంకా ఈ పండుగ హడావిడిలో కొన్ని మనం సరిగా చెక్ చేసుకోము కూడా. అట్లాంటప్పుడు మిగిలిపోయింది పడేద్దాంలే ఇంకా పాడైపోయింది అన్నీ కూడా ఉంటే అట్లాంటిది కూడా అయినా సరే మనం బయట పడేయాల్సిన అవసరం లేదు. మనం డైరెక్ట్ ఇట్లా మట్టిలో వేసేసామనుకోండి, వాటర్లో కలిపి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఆ తేడాను కూడా మనం గమనిస్తాము.
అయితే ఈ రెయిన్ వాటర్ లేకపోతే నార్మల్ వాటర్లోనే కలిపి ఇవ్వచ్చు. ఇంకా ఇప్పుడు ఇదే లిక్విడ్ని నేనైతే బాటిల్లోకి తీసుకొని స్ప్రే చేస్తున్నాను ఇట్లా. ఎందుకంటే దీంట్లో అన్నీ ఉన్నాయి, మొత్తం పోషకాలు ఈ వాటర్లో లేనిది అంటూ లేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే. అంటే మనకు అన్నీ ఉండాలని లేదు, నేను చెప్తున్నాను కదా, ఏది ఉంటే అదే మనకు పర్వాలేదు. దాంతో ఇట్లా ఈజీగా, ఎందుకంటే పెస్ట్ ఇప్పుడు ఎక్కువగా అటాక్ అవుతుంది. ఇంకా ఈ మందార మొక్కకు కూడా ఈ మధ్యలోనే నేను ప్రూమింగ్ చేశాను, కాకపోతే అది హడావిడిలో తొందరగా చేసేసాను. వీడియో షేర్ చేద్దాము, అన్నీ మనకు వెంటనే గుర్తుకు రావు కదా, అందు గురించి అని ఇది నేను ప్రూమింగ్ చేసిన. కాకపోతే మీకు ఇక్కడ చూపిస్తున్నా, ప్రూమింగ్ చేసిన కటింగ్ చేసినవన్నీ కూడా ఇక్కడ మనకు ఉంటాయి కదా గుర్తులు, అవన్నీ కూడా చూపిస్తున్నాను. ఇంకా దీనికి కొద్దిగా పెస్ట్ కూడా ఉంది, ఇదంతా కూడా ఏందో డిఫరెంట్గా వచ్చింది. ఇక దీనికి కూడా అందుకే ముందుగా ఇదైతే స్ప్రే చేస్తున్నాను. ఇట్లా మనం ఈజీగా ఉన్న లిక్విడ్స్ ఏవైనా ఒకటి మొక్కల మీద స్ప్రే చేస్తూ ఉంటే ఇప్పుడు ఆకులు కూడా చక్కగా వస్తాయి. ఇక ప్రస్తుతానికైతే అన్ని మొక్కలకి ఇట్లా స్ప్రే చేస్తాను. ఇంకొక 2 డేస్లో ఒక మంచి పెస్టిసైడ్ అయితే హోమ్ మేడ్ పెస్టిసైడ్, అది మన దగ్గర పడేసే వాటితోటే ఈజీగా చేసుకొని ఇట్లా స్ప్రే చేసేది అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తాను ఒక 2 డేస్ are 3 డేస్లో. కొత్త వాళ్ళకి ఈ వీడియో మంచిగా నచ్చింది, యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక అందరూ లైక్ షేర్ చేయండి తప్పకుండా కూడా, అలాగే కామెంట్ కూడా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.